రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి thank you very much. ఈ వీడియో చూసుకోవచ్చు, మనకి haryana కర్నాల్ డిస్టిక్ నుంచి ప్రకాష్ dairyfarm వాళ్ళు మనకి ఈ వీడియో పంపించారండి. వీళ్ళ దగ్గర అయితే ఎనీ టైం కూడా సాహివాల్ బ్రీడ్కి సంబంధించిన ప్రెగ్నెంట్ cows అట్లాగే milking cows available for sale ఉంటాయని చెప్పారండి. ఎనీ టైం కూడా ఎప్పుడైనా కూడా వాళ్ళ దగ్గర అయితే సూడితో ఉన్న ఆవులు కానీ పాలిచ్చే ఆవులు కానీ ఉంటాయని చెప్పారు. సాహివాల్ బ్రీడ్కి సంబంధించిన ఆవులు మీకు ఎవరికన్నా ఆవులు కావాలంటే నేరుగా కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. వీడియో పైన నెంబర్ ఉంది. ప్రజెంట్ అయితే ఒక పది ఆవులు అయితే అమ్మకానికి ఉన్నాయని చెప్పారు. చూసుకోవచ్చు, దేని ఆవు ముందు దాని దూడైతే కట్టేయడం జరిగింది. పాల విషయానికి వస్తే పన్నెండు నుంచి పద్నాలుగు లీటర్ల పాలు ఇచ్చేవని చెప్పారు. ఇక రేటు విషయానికి వస్తే మాత్రం యాభై ఐదు వేల నుంచి డెబ్బై ఐదు వేల వరకు ఉంటాయని చెప్పారండి. డిపెండ్స్ ఆన్ క్వాలిటీ అండి. నైంటీ థౌసండ్ వన్ ల్యాక్ కూడా ఉంటుందంటే డిపెండ్స్ ఆన్ మంచి క్వాలిటీ, సైజు, పాల కెపాసిటీ ఎక్కువ ఉన్నాయి. మామూలుగా యావరేజ్గా అయితే ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ నుంచి సెవెంటీ ఫైవ్ థౌసండ్ వరకు అయితే రేట్లు అనేది ఉంటాయని కూడా మనకైతే ఈ వీడియో అయితే ప్రకాష్ dairyfarm వాళ్ళు haryana కర్నాల్ డిస్టిక్ నుంచి మనకి ఈ వీడియో అయితే పంపించడం జరిగిందండి. అవగాహన ఉన్న రైతులు వెళ్ళి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.